Hi friends, welcome to Depika Reviwes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అక్క, నీ మెడలో ఆ తాళి పడిన తరువాత నీ మెడలో ఆ తాళి కట్టింది ఎవరో తెలియకపోయినా ఆ తాళికి విలువిచ్చి దాన్ని నువ్వు మెడలోనే ఉంచుకున్నావు కదక్క. మరి ఆ తాళిని కట్టింది సిద్ధు అని తెలిసి సిద్ధుని ఎందుకు అరెస్ట్ చేపించావక్క అని జాను తులసిని అడుగుతూ ఉంటుంది. తులసి సైలెంట్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు నీ మౌనం సమాధానం కాదక్క, చెప్పు, సిద్ధు అంటే నీకు ఇష్టం లేదా? సిద్ధుని నువ్వు భర్తగా అంగీకరించలేకపోతున్నావా? అందుకే సిద్ధుని అరెస్ట్ చేపించావక్క అని జాను అడుగుతూ ఉంటుంది. తులసి ఏం మాట్లాడదు. నువ్వు ఇప్పటికీ సిద్ధుని భర్తగా అంగీకరించకపోతే నీ మెడలో ఉన్న తాళిని తీసేయక్క అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే తులసి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నేను అన్న దాంట్లో తప్పేముందక్క, నిజమే కదా చెప్పింది. సిద్ధు అంటే నీకు ఇష్టం లేదు, సిద్ధుతో కాపురం చేయటం ఇష్టం లేదు, సిద్ధుని భర్తగా నువ్వు అంగీకరించలేకపోతున్నావు. అలాంటప్పుడు సిద్ధు కట్టిన తాళి మాత్రం నీ మెడలో ఎందుకక్కా అని జాను తులసిని అడుగుతూ ఉంటుంది. జాను, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను కరెక్టే మాట్లాడుతున్నానమ్మా. అక్క తన మెడలో ఉన్న తాళికి విలువిస్తే కనుక వెంటనే సిద్ధుని రిలీజ్ చేపించాలి, లేదంటే సిద్ధు కట్టిన తాళిని తీసేయాలి. ఈ రెండిట్లో ఒకటి చేయాలి కదమ్మా అని జాను అంటుంది. అమ్మ జాను, అలా మాట్లాడకూడదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే జాను మాట్లాడింది కరెక్ట్ లక్ష్మి అని సేనయ్య చెప్తూ ఉంటాడు. మీరు కూడా ఏంటండి అని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మ తులసి, ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వు. సిద్ధు నీ భర్తగా అంగీకరిస్తే, సిద్ధు నీ మెడలో కట్టింది తాళి అనుకుంటే, ఆ పవిత్రమైన తాళికి విలువుంటే వెళ్ళమ్మా, వెళ్ళి సిద్ధుని పోలీసుల నుంచి విడిపించు, సిద్ధుని భర్తగా అంగీకరించు అని సేనయ్య చెప్తూ ఉంటాడు. తులసి, అవును తులసి, నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వే, నీ జీవితాన్ని నువ్వే చక్కదిద్దుకోవాలి తులసి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక తులసి ఏడ్చుకుంటూ లోపలికి వెళ్తుంది. జాను, నువ్వు మాట్లాడిన మాటలకు తులసి బాధపడిందేమో, లోపలికి వెళ్ళి డోర్ వేసుకుంది అని చెప్పి లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. అమ్మా, నువ్వేం కంగారు పడకు, అక్క మంచి నిర్ణయమే తీసుకుంటుంది అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇక తులసి లోపలికి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఎందుకు నేను పుట్టినప్పటి నుంచి నాకు అన్ని కష్టాలే ఇచ్చావు, ఏది కరెక్టో ఏది రాంగో తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాను. కానీ సిద్ధు మా కోసం, మా కుటుంబం కోసం చాలానే చేశాడు. అలాంటి సిద్ధుని పోలీస్ స్టేషన్లో పెట్టడం నాకు కూడా ఇష్టం లేదు. ఇప్పుడే సిద్ధు భార్యగా పోలీస్ స్టేషన్కు వెళ్తాను, సిద్ధుపై పెట్టిన కేసుని వాపస్ తీసుకుంటాను. ఇక ఆపై నువ్వు ఎలా నడిపిస్తే అలా నడుస్తానమ్మా అని చెప్పి తులసి అమ్మవారి ముందు ఉన్న కుంకుమ తీసుకొని నుదుట్లో పెట్టుకొని అలాగే మంగళసూత్రాలకు పెట్టుకొని బయటికి వస్తుంది. అమ్మా, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళొస్తాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సరే తులసి, జాగ్రత్త అని లక్ష్మి చెప్తూ ఉంటే, అమ్మా అక్కతో పాటు నేను కూడా వెళ్తాను అని చెప్పి జాను చెప్తుంది. సరే జాను, జాగ్రత్త అని లక్ష్మి చెప్తూ ఉంటుంది.
ఒక్క నిమిషం ఆగక్క, అమ్మా కీర్తి వదినేది ఆఫీస్కి వెళ్ళిందా అని జాను అడుగుతూ ఉంటుంది. అప్పుడు జరిగిందంతా కూడా లక్ష్మి సేనయ్య జానుకి చెప్తూ ఉంటారు. వదినను పుట్టింటికి పంపించారా? ఏంటమ్మా సమస్యకు పరిష్కారం వెతకాల్సింది పోయి మరో సమస్యను తీసుకొచ్చారు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఏం చేయమమ్మా, ఆ దేవుడు అన్ని కష్టాలు కూడా మన కుటుంబానికే రాసి పెట్టినట్టున్నాడు అని చెప్పి లక్ష్మి అంటుంది. ముందైతే సిద్ధుని విడిపిద్దాము, తరువాత వదిన్ను తిరిగి ఇంటికి ఎలా తీసుకురావాలో ఆలోచిద్దాము అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. సరే అమ్మా జాను, వెళ్ళండి, సిద్ధుని విడిపించండి అని చెప్పి లక్ష్మీ సేనయ్య చెప్తూ ఉంటారు. ఇక తులసి జాను ఇద్దరూ కలిసి పోలీస్ స్టేషన్కు బయలుదేరతారు. ఇక మరోవైపు కీర్తి ఏడ్చుకుంటూ బసవరాజు ఇంటికి వెళ్తుంది. కీర్తిని చూసి, అమ్మ కీర్తి ఏంటి ఇలా వచ్చావు, ఏడుస్తున్నావేంటి అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. నాన్న, మా బావగారు ఈ ఇంటికి వస్తే మీరు కొట్టారంట కదా నాన్న, అందుకని మా బావగారు నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నారు నాన్న అని కీర్తి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ కీర్తి, ఏడవాల్సిన సమయం కాదు, సంతోషపడాల్సిన సమయం. ఆ దరిద్రపు గొట్టు ఇంట్లో నువ్వు ఇంకా ఎన్ని రోజులుంటావమ్మా, చక్కగా ఈ నాన్న ఇంట్లో భోగభాగ్యాలను అనుభవించమ్మా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఏంటండి మీరు మాట్లాడేది? ఆడపిల్ల అత్తింటి మీద అలిగి పుట్టింటికి వస్తే చెప్పాల్సిన మాటలు ఇవేనా అని విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. ఏది అత్తిల్లు విశాలాక్షి, మన కొడుకుని అరెస్ట్ చేపించిందా అత్తిల్లంటే అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఆడపిల్లకి పెళ్ళైన తర్వాత భర్త దగ్గర ఉండటమే విలువండి అని చెప్పి విశాలాక్షి చెప్తూ ఉంటుంది. నా కూతురికి అంత అవసరం లేదు విశాలాక్షి, చిన్నప్పటి నుంచి భోగభాగ్యాలు అనుభవించిన నా కూతురు ఆ హరీష్ గడి వల్ల పడి ఇన్ని రోజులు కష్టాలు పడుతూ ఆ దరిద్రపు కొట్టు కొంపల ఉంది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. కీర్తి హరీష్ని ప్రేమించినప్పుడు అది దరిద్రపు గొట్టు కుటుంబం అని కీర్తికి తెలీదా అండి, ఈరోజు తెలిసొచ్చిందా అని చెప్పి విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. విశాలాక్షి, నిన్నెవరు నీతులు చెప్పమని అడగలేదు, నా కూతురు ఎక్కడ ఉండాలో నాకు తెలుసు, నోరు మూసుకొని లోపలికి పో అని బసవరాజు చెప్తాడు. అమ్మ కీర్తి, బాధపడకు, నువ్వు సంతోషంగా ఇక్కడే ఉండమ్మా, నువ్వు మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళటానికి వీల్లేదు. ఆ కుటుంబానికి ఆ ఇంట్లో వాళ్ళకి త్వరలోనే బుద్ధి చెప్దాం, రోజులు త్వరగానే గడిచిపోతాయి, నీకు మరో పెళ్లి చేస్తాను, వాళ్ళు తలదించుకునేలా చేస్తాను అని బసవరాజు చెప్తూ ఉంటే కీర్తి ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక తులసి జాను ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటారు. అక్క, నేను నీకంటే చిన్నదాన్ని, కానీ ఇలా చెప్తున్నానని ఏమీ అనుకోకు. జై సార్ నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నారు. ఆ విషయం నాకు పెళ్ళైన తర్వాత తెలిసింది. అయినా నేను జై సార్ని క్షమించి జై సార్తో కాపురం చేయట్లేదక్క. సిద్ధు నీ పైన ప్రేమతోనే నీ మెడలో తాళి కట్టాడక్క. సిద్ధు ప్రేమని అర్థం చేసుకో, నువ్వు సిద్ధుతో కలిసి ఉండాలక్క అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇక తులసి ఏం మాట్లాడదు. ఇక ఇంతలో పోలీస్ స్టేషన్ వస్తుంది. జాను తులసి ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్ దగ్గర దిగుతారు. ఇదేంటి వీళ్ళిద్దరూ వస్తున్నారు అని చెప్పి ఎస్ఐ తులసి జానులను చూసి మనసులో అనుకుంటూ ఉంటాడు.
ఇక జాను పోలీస్ స్టేషన్లో ఉన్న అన్ని సెల్లు చూస్తూ ఉంటుంది. అప్పుడు జానుకి సిద్ధు కనిపిస్తాడు. అక్క సిద్ధు అక్క అని చెప్పి జాను తులసికి సిద్ధుని చూపిస్తూ ఉంటుంది. ఏంటి అక్క చెల్లెలు ఇలా వచ్చారు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. కేసు వాపస్ తీసుకోవడానికి వచ్చాను అని తులసి చెప్తూ ఉంటుంది. ఇంత సడన్గా కేసు వాపస్ తీసుకోవడం కుదరదు అని ఎస్ఐ అంటాడు. మా అక్కే సిద్ధుపై కేసు పెట్టింది, ఇప్పుడు కేసుని వాపస్ తీసుకోవాలనుకుంటుంది. మీరు అడ్డుకుంటున్నారు కాబట్టి ఇప్పుడే నేను మీడియాను పిలిచి మీరు చేసిందంతా కూడా తెలియజేస్తాను, అప్పుడు మీ ఉద్యోగం పోతుంది అని జాను చెప్తూ ఉంటుంది. అవసరం లేదులే, ఈ పేపర్స్ మీద సంతకం పెట్టండి అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక తులసి సంతకం పెడుతుంది. కానిస్టేబుల్ సిద్ధుని బయటికి తీసుకురండి అని ఎస్ఐ అంటాడు. ఇక సిద్ధు బయటికి రాగానే తులసిని చూసి సంతోషపడుతూ, కొడితే కొట్టారు కానిస్టేబుల్ గారు, కానీ నా భార్య వచ్చి నన్ను విడిపించింది, నాకు సంతోషంగా ఉంది అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆ మాట విని తులసి షాకింగ్గా సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఎస్ఐ, హలో సిద్ధు గారు, ఇదిగోండి మీ పర్సు మీ చైన్స్ అని చెప్పి సిద్ధుకి ఇస్తూ ఉంటారు. సిద్ధు అవన్నీ తీసుకొని thank you SI గారు అని చెప్పి షర్ట్ వేసుకొని పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వస్తాడు. తులసి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ అలా నడుచుకుంటూ వస్తూ సిద్ధు కింద పడిపోబోతూ ఉంటే తులసి సిద్ధుని గట్టిగా పట్టుకుంటుంది. ఇక ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. Thank you తులసి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. మిమ్మల్ని కింద పడకుండా పట్టుకుంది మీ భార్య బావగారు, మీ భార్యకు మీరు thanks చెప్పడం ఏంటి అని చెప్పి జాను అంటుంది. జాను ఇప్పుడు నువ్వేమన్నావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. బావగారు అన్నాను అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. అంటే మీ అక్క నన్ను భర్తగా యాక్సెప్ట్ చేసినట్టేనా జాను అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును బావగారు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. Thank you తులసి, నీ అనుమతి లేకుండా నీ మెడలో తాళి కట్టడం తప్పే, అందుకు నేను ఇప్పటికీ కూడా నీకు క్షమాపణ చెప్తున్నాను, ఇంకెప్పుడు కూడా నీవు బాధపడే పనులు చెయ్యను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. బావగారు ఇప్పుడు సంతోషంగా ఉండాల్సిన సమయం, సారీలు క్షమాపణలు చెప్పుకోకూడదు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇక నుంచి మీరు మా అక్క కొత్త జీవితాన్ని మొదలు పెట్టబోతున్నారు, ఇద్దరూ సంతోషంగా ఉండాలని మేమంతా కోరుకుంటున్నాము అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. మీరు మాకు thanks చెప్పాల్సిన అవసరం లేదు బావగారు, మా అక్కను మంచిగా చూసుకోండి, మా అక్క చిన్నప్పటి నుంచి కష్టాలు పడింది అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. మీ అక్కను నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను, మీ అక్క కాలికి ముళ్ళు కూడా గుచ్చుకోకుండా చూసుకుంటాను అని సిద్ధు జానుకి చెప్తూ ఉంటాడు. సరే బావగారు, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మా అక్క చేతిని వదిలిపెట్టకండి అని జాను తులసి చేతిని తీసుకొని సిద్ధు చేతిలో పెడుతుంది. నా ప్రాణం పోయినా కూడా ఈ చేతిని వదిలిపెట్టను జాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు నాకు నిజంగా సంతోషంగా ఉందక్క, అమ్మా నాన్నలు కూడా మీ ఇద్దరిని ఇలా చూస్తే సంతోషపడతారు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. జాను, మీ ఇంటికి తరువాత వస్తాము, ప్రస్తుతానికి మా ఇంటికి వెళ్ళి తులసిని మా ఇంటి కోడలిగా యాక్సెప్ట్ చేసేలా చెయ్యాలి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే బావగారు జాగ్రత్త అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. సరే జాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అక్క జాగ్రత్త అని జాను చెప్తూ ఉంటుంది. సరే జాను అని తులసి చెప్తూ ఉంటుంది. తులసి బయలుదేరదామా అని సిద్ధు అడుగుతూ ఉంటే సరే అని చెప్పి తులసి అంటుంది. ఇక సిద్ధు తులసి ఇద్దరూ కలిసి ఆటోలో బసవరాజు ఇంటికి వెళ్తారు. సిద్ధు తులసి ఇద్దరు కూడా గుమ్మం దగ్గర నుంచొని అమ్మా అమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటే విశాలాక్షి సిద్ధు గొంతులో వినిపించిందే అని చెప్పి మనసులో అనుకొని పరిగెత్తుకుంటూ గుమ్మం దగ్గరకు వస్తుంది. ఎదురుగా సిద్ధు ఉంటాడు. సిద్ధుని చూసి విశాలాక్షి హగ్ చేసుకొని, నాన్న సిద్ధు నీకేం కాలేదు కదా, పోలీసులు నిన్ను వదిలిపెట్టారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నాకేం కాలేదమ్మా, నా పక్కన ఎవరున్నారో ఒకసారి చూడు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు పక్కన ఉన్న తులసిని విశాలాక్షి చూసి దీన్ని ఎందుకు తీసుకొచ్చావురా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా, తులసి మన ఇంటి కోడలు, నా భార్య నాతో పాటే కదమ్మా వస్తుంది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే కీర్తి బయటికి వచ్చి, ఈ దరిద్రపు గొట్టిదాన్ని మళ్ళీ తీసుకొచ్చావా సిద్ధు? ఆ ఇంట్లో దీని పీడ వదిలిందనుకుంటే ఈ ఇంట్లో దీని దరిద్రపు పాదం పెట్టబోతుందా అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. కీర్తి, నోటికొచ్చినట్టు మాట్లాడితే ఊరుకోను. తులసి నా భార్య, అయినా నువ్వు నీ అత్తారింట్లో ఉండాలి కానీ ఇక్కడెందుకున్నావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఓ, జరిగిందంతా నీకు తెలీదనమాట అని కీర్తి జరిగిందంతా కూడా సిద్ధుకి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పు సిద్ధు, ఇప్పటికీ కూడా నువ్వు నీ భార్య కావాలంటావా? నీ చెల్లెల్ని ఆ ఇంటి నుంచి తరిమేశారు, నువ్వు ఆ ఇంటి అమ్మాయిని నీ భార్యగా తీసుకొస్తావా అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. కీర్తి, నువ్వు ఏ తప్పు చేస్తే నిన్ను ఆ ఇంటి నుంచి ఈ ఇంటికి తరిమేశారో నాకు తెలీదు, కానీ తులసి నా భార్య, నాతో పాటు ఈ ఇంట్లోనే ఉంటుంది అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, ఏం మాట్లాడుతున్నావురా? ఇదొక నష్ట జాతకురాలు, దరిద్రపు గొట్టు జాతకం, దీనిలాంటిది మన ఇంట్లో ఉండకూడదు సిద్ధు, మన ఇంటికి నష్టం వస్తుంది, దరిద్రం పట్టుకుంటుంది అని బసవరాజు చెప్తూ ఉంటాడు. తులసి గారు నష్ట జాతకురాలు కాదని అదృష్టవంతురాలని తెలియజేస్తాను నానా అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఎలా తెలియజేస్తావురా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఏ రోజైతే నేను తులసి గారి మెడలో తాళి కట్టానో ఆ రోజే మీకు ఎమ్మెల్సీ పదవి వచ్చింది నానా. ఆ విషయం మీకు చెప్దామని వచ్చేసరికి అప్పటికే ప్రెస్ వాళ్ళు మీ ముందు నుంచొని ఉన్నారు. ఆ రోజు మీరు ఇదంతా కూడా కనిష్క అదృష్టం అని చెప్పారు. అప్పుడు అందరిలో నేను ఏం మాట్లాడలేకపోయాను. కానీ ఆ రోజు మీకు ఎమ్మెల్సీ పదవి వచ్చిందంటే అది తులసి గారి అదృష్టమే నానా అని సిద్ధు చెప్తూ ఉంటాడు. నువ్వు ఎన్ని చెప్పినా నేను నమ్మనురా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. అయితే నాకు ఒక్క అవకాశం ఇవ్వండి నానా, తులసి గారు అదృష్టవంతురాలని నిరూపిస్తాను. మీరు క్యాన్సిల్ అవుతుంది అనుకున్న ఎమ్మెల్సీ పదవి మీకు వస్తే గనక మీరు అదంతా తులసి గారి అదృష్టం అని నమ్ముతారా నానా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. నమ్ముతాన్రా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. అయితే ఆ అవకాశం వచ్చే వరకు తులసి గారు నాతో పాటు నా భార్యగా ఈ ఇంట్లోనే ఉంటుంది. తులసి గారికి హారతిచ్చి ఇంట్లోకి తీసుకెళ్దాం అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సరేరా, నువ్వు చెప్పినట్టు నేను వింటాను, మరి నేను చెప్పినట్టు నువ్వు వింటావా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఏంటి నానా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. నాకు ఎమ్మెల్సీ పదవి క్యాన్సిల్ అయితే కనుక తులసిని మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను, అప్పుడు నువ్వు అభ్యంతరం చెప్పకూడదు అని బసవరాజు చెప్తూ ఉంటే సరే నానా అని సిద్ధు అంటాడు. విశాలాక్షి సిద్ధు కోరుకున్న విధంగా తులసికి సిద్ధుకి హారతిచ్చి ఇంట్లోకి తీసుకురా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.